Don Media కు స్వాగతం. గత ప్రభుత్వంలో అక్కాచెల్లమ్మలను చంద్రబాబు నిలువునా ముంచేశారు. చంద్రశేఖర్ గత తెలుగుదేశం ప్రభుత్వంలో డ్వాక్రా సంఘాల మహిళలకు రుణమాఫీ చేస్తామని చెప్పి పసుపు కుంకుమ పేరుతో 10,000 ఇచ్చి అక్క చెల్లెమ్మలను చంద్రబాబు నిలువునా మోసం చేశాడని, కానీ జగన్మోహన్ రెడ్డి తన సుదీర్ఘ పాదయాత్రలో పొదుపు సంఘాల మహిళల కష్టాలు దగ్గర నుండి చూసి తను అధికారంలోకి వచ్చిన వెంటనే వారి రుణాలు పూర్తిగా మాఫీ చేస్తానని ఇచ్చిన మాటకు కట్టుబడి 4 విడతల్లో పూర్తిగా రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకున్న ఘనత మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ఎర్రగొండపాలెం మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ బాబు జగ్జీవన్ రామ్ ఆడిటోరియం ఆవరణలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా 4వ విడత సంబరాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం మహిళ పక్షపాతి ప్రభుత్వమని, మహిళ సాధికారత లక్ష్యంగా మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తూ మహిళలకు అన్ని రంగాల్లో తోడ్పాటు అందించాలనే సంకల్పంతో విద్య, ఉద్యోగ, రాజకీయ, నామినేటెడ్ పదవులలో మహిళా మనులకు 50% వారి వాటా వారికి కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. వైసీపీ ప్రభుత్వంలో ఇప్పటివరకు డెబిటీ ద్వారా 4.22 లక్షల రూపాయలు నేరుగా ప్రజల ఖాతాలకు వైసీపీ ప్రభుత్వం అందిస్తే, గత టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ డబ్బు అంతా ఎవరు దోచుకున్నారని మండిపడ్డారు. ఈరోజు గ్రామ స్థాయిలో గ్రామ సచివాలయాలు కట్టి ప్రజల గడప వద్దకే పాలన తెచ్చిన ఘనత వైసీపీ ప్రభుత్వం అని అన్నారు. కాబట్టి మహిళలు అంతా ఆలోచించి మంచి చేసిన ప్రభుత్వానికి తోడుగా ఉండి రానున్న ఎన్నికల్లో ఆశీర్వదించాలని కోరారు. అనంతరం వైఎస్ఆర్ ఆసరా చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం సీఎం చిత్రపటానికి మహిళలు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు Murthy Reddy, MPP Donta Kiran Goud, ZPTC Vijay Bhaskar, Tripurantam ZPTC Makam John Paul, sarpanch Arunabai, మండల పార్టీ అధ్యక్షుడు ఓబుల్ రెడ్డి, త్రిపురంతం దేవస్థానం చైర్మన్ ఇమ్మడిశెట్టి సుబ్బారావు, ఎంపీటీసీ కొరపోలు గురవయ్య, వ్యవసాయ market vice chairman Korapolu Jayarao, YSR KPAC Lakshmireddy, APM Edward, పొదుపు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు. ధన్యవాదములు.
రెడ్డి గారు వచ్చినప్పుడు, పార్టీ పెట్టి ప్రజల మధ్యకి తిరిగినప్పుడు ప్రజల్లో చూసినటువంటి కష్టాలు, మహిళల్లో చూసినటువంటి కష్టాలు, మన ప్రకాశం జిల్లా అనేది బాగా వెనకబడినటువంటి జిల్లా. అట్లాగే మన రాష్ట్రంలో కూడా మహిళల యొక్క పరిస్థితి చదువులో కానీ వ్యాపార రంగాల్లో కానీ కొంచెం వెనకబడి ఉన్నటువంటి పరిస్థితి వాస్తవం. వేరే రాష్ట్రాలు మనకంటే కింద స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి, కానీ అంతకంటే కేరళ లాంటి రాష్ట్రాలు కొంచెం మహిళా శక్తిని ముందుకు నడిపించడంలో కొన్ని రాష్ట్రాలు ముందున్నాయి. దానికి కారణం ఏంటంటే గతంలో వచ్చినటువంటి ప్రభుత్వాలు మహిళల్ని కేవలం ఓటర్లుగా మభ్యపెట్టి మోసం చేసి వారి దగ్గర నుంచి ఓట్లు దండుకున్నటువంటి ప్రభుత్వాలు గతంలో. ఇప్పటి మన ప్రభుత్వం గుర్తించింది, ఒక రాష్ట్రం బాగుపడాలన్నా లేదా ఆర్థికంగా ఒక కుటుంబం బాగుపడాలన్నా అది కేవలం మహిళలతో మాత్రమే సాధ్యమవుతుంది. అది గుర్తించినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మహిళా మూర్తులకి ఆయన చాలా ఘనమైనటువంటి సన్మానం వారు చేశారు. ఎలా అంటే రాజకీయ పార్టీలలో ఎవ్వరు ఇప్పటి వరకు ఇవ్వని విధంగా మహిళలకు దాదాపు 50% మహిళలకు పదవులు ఇచ్చినటువంటి మహాన్నతమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మహిళలకు మీరు చూసుకుంటే రాజకీయ పదవుల్లో ఇంతకు ముందు కేవలం అలంకారానికి మాత్రమే రాజకీయ పదవులు ఉండేది. ఇప్పుడు అది కాదు, అధికారాలు మొత్తం కూడా మహిళలకు ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక మంత్రులుగా
ఉంది. మరి అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరంలో బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చేటువంటిది 28 కోట్ల రూపాయలు మన.